సరిహద్దులో యుద్ధం చాలా భయంకరంగా జరుగుతోంది. చాలా మంది సైనికులు చనిపోయారు. అవకాశమున్న ప్రతి సైనికుడి శవాన్ని వారి కుటుంబ సభ్యులకు అప్పగించేందుకు యుద్ధ భూమి నుంచి వెనక్కి తీసుకొస్తున్నారు. కానీ తనతో పాటు ఉండే మరో సైనికుడి జాడ తెలియకపోవడంతో అతన్ని వెతుక్కుంటూ యుద్ధం జరుగుతున్న కొండల్లోకి మరొక సైనికుడు బయలుదేరాడు. అలా బయలుదేరి వెళ్తున్న సైనికుని చూసిన ఆర్మీ ఆఫీసర్ గట్టిగా పిలిచి, సోల్జర్, మీరేం చేస్తున్నారు? ఇప్పుడు మీరు అక్కడికి వెళ్లడం చాలా ప్రమాదకరం. మన ట్రూప్స్ రావడానికి మరో 24 గంటల సమయం పడుతుంది. మీరు అంతవరకు వేచి ఉండండి. ఇప్పుడు మీరు అక్కడికి వెళ్ళినా ఉపయోగం ఉండదు. మీరు ఎవరి కోసమైతే వెళ్తున్నారో ఆ సోల్జర్ మీ స్నేహితుడు మీరు వెళ్లేలోపే చనిపోతాడు. ఇప్పుడు మీరు వెళ్లడం అనవసరం అని చెప్తాడు. ఆ మాటలు విన్న సైనికుడు, నో సార్, నేను నా మిత్రుని వద్దకు వెళ్లి అతన్ని తీసుకుని వస్తాను, నాకు పర్మిషన్ ఇవ్వండి అని చెప్పి ఆ సైనికుడు వెళ్తాడు. దాదాపుగా 2 గంటల పాటు శత్రు సైనికులతో పోరాడుతూ వారికి కనబడకుండా తన స్నేహితుడు పడి ఉన్న బంకర్లోకి వెళ్లి అతి కష్టం మీద మరణించిన తన స్నేహితుడిని భుజాల మీద మోసుకుంటూ బేస్ క్యాంప్ కి తిరిగి వస్తాడు. అప్పుడు అక్కడ ఉన్న ఆర్మీ ఆఫీసర్, నేను చెప్పాను కదా నువ్వు వెళ్ళినా ప్రయోజనం ఉండదని, అయినా నీ ప్రాణాలని పై అధికారి మాటని లెక్క చేయకుండా వెళ్ళావంటూ ఇంకా ఏదో చెబుతున్న ఆర్మీ అధికారి మాటలను వింటూ మరణించిన తన స్నేహితుని నేలపైన పడుకోబెట్టి ఆ ఆఫీసర్ వైపు చూసి ఆ సైనికుడు ఇలా సమాధానం చెప్పాడు. నేను వెళ్ళడం మంచిదే అయింది సార్. నేను నా మిత్రుడిని చేరేసరికి అతను కొన ఊపిరితో ఉన్నాడు. నన్ను చూశాడు, చిరునవ్వు నవ్వాడు. శత్రు దేశానికి సంబంధించిన విలువైన సమాచారాన్ని నా చేతిలో పెట్టి నాతో ఇలా చెప్పాడు, నాకు తెలుసు మిత్రమా, నువ్వు నా కోసం తప్పకుండా వస్తావని. శత్రువులకు సంబంధించిన విలువైన సమాచారాన్ని సేకరించి పోతున్న నా ప్రాణాలను బిగబట్టి నీకోసమే చూస్తూ ఉన్నాను. నిన్ను చూస్తూ మరణించడం ఆనందంగా ఉంది మిత్రమా అని చెబుతూ నా మిత్రుడు నా చేతుల్లోనే కన్నుమూశాడు. నా మిత్రుడి చివరి క్షణంలో నా మీద అతను ఉంచుకున్న నమ్మకాన్ని నేను నిలబెట్టుకున్నాను సార్ అని కన్నీటితో మరణించిన తన స్నేహితుని చూస్తూ చెప్తాడు ఆ సోల్జర్. ఆ మాటలు వినగానే ఆర్మీ అధికారి తోటి సైనికుడి కోసం తన ప్రాణాలను కూడా లెక్క చేయకుండా యుద్ధభూమిలోకి చొచ్చుకుని వెళ్లి శత్రు దేశానికి సంబంధించిన విలువైన సమాచారంతో పాటు మరణించిన తన స్నేహితుడి మృతదేహాన్ని కూడా తీసుకుని వచ్చిన సైనికుడికి సెల్యూట్ చేసి అతని ధైర్య సాహసాలను పై అధికారులకి సిఫార్సు చేస్తాడు. చనిపోతూ తన స్నేహితుడు అందించిన సమాచారమే తర్వాత జరిగిన యుద్ధంలో కీలకంగా మారి కార్గిల్ యుద్ధంలో భారతదేశం గెలవడంలో ముఖ్యమైన పాత్ర పోషించిందని చెప్పబడింది. ఇక్కడ చావు బతుకుల్లో ఉన్న ఒక సైనికుడు తన కోసం తన స్నేహితుడు తప్పకుండా వస్తాడని దృఢంగా నమ్మి కొన ఊపిరితో వేచి చూస్తున్నాడు. మరోపక్క తన స్నేహితుడు నా కోసం తప్పకుండా ఎదురు చూస్తూ ఉంటాడని నమ్మి తన ప్రాణాలను కూడా లెక్క చేయకుండా వెళ్లి తన స్నేహితుడిని తీసుకువచ్చిన సైనికుడు స్నేహానికి కొత్త అర్థాన్ని చెప్పాడు. మీ జీవితంలో కూడా మీకోసం ప్రాణాలు ఇచ్చే ఇటువంటి ఒక్క స్నేహితుడు ఉన్నాడా? ఉంటే కామెంట్స్లో తెలియజేయండి.